నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నాణ్యమైన విద్యను అందిస్తామని ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు తెలియజేశారు. నాణ్యమైన విద్యను ప్రభుత్వ పాఠశాలలో అందించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం నడుం బిగించిందని ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు అన్నారు. శనివారం మున్సిపాలిటీలోని నూతన ఆసుపత్రి, పాఠశాల, కళాశాల పర్యవేక్షించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రైవేట్ పాఠశాల, కళాశాలలకు ధీటుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత విద్య, వైద్యం ప్రజలందరికీ అందించాలనేదే కాంగ్రెస్ ముఖ్య ఉద్దేశమని అన్నారు. లక్షెట్టిపేట ప్రభుత్వ జూనియర్ కళాశాల, పాఠశాల రాష్ట్రానికే ఆదర్శంగా నిలిచిందన్నారు. కళాశాల విద్యార్థులకు మధ్యాహ్నం ఉచిత భోజనం కూడా అందించే విధంగా ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చారు.
मंत्री सब आ रहे पूरा want to see ఈ కాలనీ కూడా కలర్ ఉంటారు. నేను ఎస్టిమేట్ ఒకసారి ఎస్టిమేట్ తెప్పండి. గవర్నమెంట్
ఆధార్ లేదు సార్.
ఆధార్ ఆధార్ తీసుకుంటారు. ఆధార్ లేవు, ఆధార్ లేకపోతే తీయద్దాను. ఆధార్ ఆధార్ ఏమైనా చట్టం ఆయన అది వస్తుంది ఆయన, కానీ అది డీటెయిల్ తీసుకుని ఆధార్ కూడా చేయొచ్చు.
ఆధార్.
ఆధార్ రేషన్ కార్డు అని చేయొచ్చు. Phone number phone number phone
జనరల్గా సినిమాలలో చూస్తూ ఉంటాం సార్. I think శ్రీమంతుడు అనుకుంటా సార్, మహేష్ బాబు త్రీ మూడు గంటల్లో సార్ ఏదేదో కొత్త హాస్పిటల్స్ కానీ, కొత్త కాలేజెస్ కానీ, కొత్త స్కూల్స్ కానీ, రోడ్లు కానీ నిర్మిస్తారు. అది ఓన్లీ రియల్ మాత్రమే సార్. కానీ ఇది రియల్ అంటే రియల్ హీరో మీరు సార్. ఇది నిజంగా రియ రియల్కును రియల్కు చాలా తేడా ఉంటుంది సార్. అది ఓన్లీ నటించడమే. ఇది ఏంటంటే శాశ్వతంగా నిలిచిపోయే, వంద సంవత్సరాల పాటు నిలిచిపోయే ఈ కట్టడం అనేది మీరు కట్టారు సార్. ఇలాంటి కట్టడం నిజంగా చాలా అదృష్టం ఇక్కడ ఉన్న ప్రజలకు కానీ, తర్వాత ఈ మంచిర్యాల నియోజకవర్గ ప్రజలకు కానీ సార్. ఇంకొకటి సార్ ఏంటంటే వంద సంవత్సరాలకు ఒకసారి మహానుభావుడు జన్మిస్తాడు అని చెప్పడం ఏంటంటే మన పుస్తకాలలో చూస్తూ ఉంటాం సార్. కానీ అది మిమ్మల్ని చూస్తే నిజంగా మాకు అంటే నిజ జీవితంలో ఎట్లాంటి సార్లు ఉంటారు అనే మాకు ఇన్స్పిరేషన్ అవుతుంది సార్. అదేవిధంగా ప్రతి మనిషిలో గుండె ఉంటుంది సార్. ఆ గుండెలో నాలుగు గదులు ఉంటాయి. అందులో ఒకటి స్వతహాగా తనకు తాను కేటాయిస్తాడు సార్. రెండవది వచ్చే పార్ట్నర్కు, లైఫ్ పార్ట్నర్ కేటాయిస్తాడు. మూడవది పేరెంట్కు కేటాయిస్తారు సార్. నాలుగవది ఏదైతే కేటాయిస్తారో అది మీకు దక్కుతుంది సార్. అంత గొప్ప పని చేయడం అనేది ఇది మామూలు విషయం కాదు సార్. కొంతమంది విద్యావేత్తలు కూడా అన్నారు సార్, ఏంటంటే దేశంలో కనుక ఆ దేశం వెనుకబాటు పడాలంటే ఆ విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేస్తే చాలు ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు వెనుకబడిపోతుందని మనం కొంతమంది విద్యావేత్తలు అందరూ. కానీ దానికి ఆపోజిట్గా ఈ విద్యా వ్యవస్థను కనుక పటిష్టం చేసినట్లయితే అది రాష్ట్రంలో కానీ దేశంలో కానివ్వండి, రానున్న ఇరవై సంవత్సరాలలో మీ ఆలోచన ప్రకారం సార్, రానున్న ఇరవై సంవత్సరాలలో ప్రపంచాన్నే శాసించే స్థాయికి మన భారతదేశం ఎదుగుతుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు సార్. ఆ ముందడుగు మీరే వేశారు సార్. కాబట్టి మీకు స్పెషల్గా thanks చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను సార్. Thank you sir.
నా లైఫ్లో ఒక విచిత్రమైన ఎక్స్పీరియన్స్. రిటైర్మెంట్ ఇంకా త్రీ ఇయర్స్ ఉంది. కానీ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మేమంతా ninety five batch, ninety four batch అంతా ఒక ఐదారేళ్ళు గైడెన్స్ లేకుండా గ్రూప్ వన్ ప్రిపేర్ అయ్యి పర్ఫెక్ట్ నాలెడ్జ్తో దీంట్లోకి వచ్చేసాం. ఇప్పుడు అందరూ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చెప్పేంత కెపాసిటీ ఉంది సార్ మా స్టాఫ్ అందరికీ. అందరూ ఎంఏ ఆబ్లిక్ ఎంఎస్సి బీఈడి చేసిన వాళ్ళు ఉన్నారు సార్. సబ్జెక్ట్ పర్ఫెక్ట్ ఉన్నారు. సార్ చెప్పినట్టు క్వాలిటీ ఎడ్యుకేషన్ అన్నారండి. నాకు చాలా ఏళ్ళ నుంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ లేదన్న బాధ ఉండే అండి.
ఇప్పుడు సంఖ్య పెరిగింది. ఇప్పుడు మేము కూడా స్టాఫ్ అందరికి మీటింగ్ పెట్టి డైలీ మెసేజ్లు కూడా పెట్టి మనం అంటే ఏందో ఒకసారి ప్రూఫ్ చేసుకోవాలి టీచర్స్. ఎందుకంటే ఎక్కువ చెప్పడం కాదు కానీ బేసిక్స్ తయారయ్యేది హై స్కూల్లోనే సార్. ఒక వ్యక్తి లైఫ్ బేస్ తయారయ్యేది హై స్కూల్లోనే. సార్ చెప్పారు ఇందాకట ఛాలెంజ్గా తీసుకున్నానని. అంటే ఏమనుకోకండి, కాలేజీలో సార్ ఛాలెంజ్గా తీసుకోవాలి, హై స్కూల్లో తీసుకున్నారు. మేము కూడా హై స్కూల్లోనే ఛాలెంజ్గా తీసుకొని గుడ్ మేనర్స్ రావాలని చెప్పి అనుకున్నాం సార్. Thanks sir అందరికీ. Sir.
Quality food, protein food, hygienic food, ఈ గ్రీనరీ ఇంకా మెయింటైన్ చేసి, ఇలాంటి ఇది ఒకటే కాదు, లక్ష్మీపేట మొత్తం గ్రీనరీ గ్రీనరీ మొత్తం తీసుకొస్తాం. తీసుకొచ్చిన తర్వాత ఒక మూడు నాలుగు సంవత్సరాల తర్వాత హైడ్రోజన్ అమౌంట్ వస్తే మనకు వాడు డబ్బులు విపరీతంగా వస్తాయి. ఒకసారి డిసైడ్ అయిపోతే ఎవ్రీ ఇయర్ వస్తాయి. గ్రీనరీ ద్వారా అడ్వాంటేజ్. మంచిర్యాల నెక్స్ట్ ఇయర్ వస్తాయి. నెక్స్ట్ ఇయర్ వస్తే మళ్ళీ ఇంకేమైనా ప్రశ్న ఉంటే మీరు అడగచ్చు. ఈరోజు ఏదైతే గడిచిన పది రోజుల కింద పన్నెండు తారీఖు అని డేట్ చెప్పి ఓపెన్ గవర్నమెంట్ జిల్లా పరిషత్ హై స్కూలు, అదేవిధంగా గవర్నమెంట్ జూనియర్ కాలేజీ, ఈ రెండు అనుకున్న సమయానికి పూర్తి చేసి అడ్మిషన్లకు ముందు చేస్తానని చెప్పడం జరిగింది. దాని ప్రకారమే పూర్తి చేసి ఇవ్వడం జరిగింది. దానికి సహకరించిన ప్రతి ఒక్కరిని ఆధీనం చేసుకున్నాం. దానికన్నా ఎక్కువ గడిచిన టూ మంత్స్ నుంచి సమ్మర్ వెకేషన్లు అయినా కూడా వీళ్ళందరూ ప్రిన్సిపాల్ ఆయన మన ఇంటర్మీడియట్ అధికారి అంజయ్య గారు కానీ, డిఐయు అంజయ్య గారు కానీ, లేకపోతే లక్ష్మణ లక్ష్మణరావు ప్రిన్సిపాల్ గారు కానీ, లేకపోతే అంజయ్య వేణుగోపాల్ హెడ్ మాస్టర్ కానీ, యాక్చువల్గా DO ఉండాల్సిన DO ఏదో అర్జెంటు మీటింగ్ ఉందని హైదరాబాద్ వెళ్ళింది. వీళ్ళందరూ మహిళా సోదరి మన టీచర్లు అందరూ ప్రతి ఒక్కరు గడిచిన రెండు నెలలు సమ్మర్ అని వెకేషన్ చూడకుండా ఎట్లా చేస్తే బాగుంటుంది అని చేసుకేసి ఒక చర్చ చేసి డిస్కస్ చేసి ఒక కుటుంబం అనుకొని ఒక అందరం కలిసి చేసింది. దీంట్లో నేను కూడా ఎమ్మెల్యే అని మర్చిపోయి అందరూ వాళ్ళతో పాటు కుటుంబ సభ్యులు లెక్కన చేసి అందరం కలిసి ఇది చేద్దాం, దీన్ని రాష్ట్రానికి ఒక మోడల్ నిలబెడదామని ఒక ఆలోచనతో చేసినాం. దానికి అందరు సహకరించి ఇవాళ వాళ్ళు కూడా ముందుకు వచ్చి ప్రతి క్లాస్ రూమ్కు ఏ క్లాస్కి అయితే టీచర్ ఉంటుందో ఆ టీచర్ బాధ్యత మొత్తం అందులో గోడలు కానీ, పెయింట్లు కానీ, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ టేబుల్ కానీ, చైర్లు కానీ, లైట్లు కానీ, ఫ్యాన్లు కానీ, పిల్లలు ఏమన్నా గోడకు రాయకుండా, గోడకు మట్టి చేతులు రాయకుండా ఇవన్నీ చూసుకుంటే వాళ్ళకి వాళ్ళే బాధ్యత తీసుకున్నారు. ఇట్లా ప్రతి క్లాస్ రూమ్కి ఒకరు, అదేవిధంగా లైబ్రరీకి వేరే ఎవరికాలు పెట్టుకున్నారు. కామన్ ఏరియాస్కు హెడ్ మాస్టర్ను వైస్ హెడ్ మాస్టర్, అట్లా కామన్ ఏరియాస్, స్టేర్ కేసులు, వాష్రూమ్స్ ఇవన్నీ వాళ్ళు చూసుకుంటారు. ఇంకా ఎక్కడెక్కడ ఇంకా లైబ్రరీ సారీ మన దీనికి సంబంధించిన ల్యాబ్కి సంబంధించిన ఎక్విప్మెంట్ వచ్చేది ఉంది, అది టెన్త్ జూలై వరకు ఇస్తాను, అది కూడా వస్తాను కూడా బహుశా.
అది అది కూడా వస్తుంది. వచ్చిన తర్వాత దాన్ని కూడా ఎక్కడెక్కడైతే ల్యాబులలో కానీ ఏసీ అవసరం అన్నీ చేస్తాం. ఎక్కడెక్కడ ఏసీ అవసరం అక్కడ ఏసీ చేస్తాం, ఆ రూమ్ అంతా ఏసీ చేస్తాం, అందులో సందేహం లేదు. ఈ రెండోది మొన్న మొన్న మాట్లాడేటప్పుడు చెప్పిన ఈరోజు చెప్తాను, అంటే మాట్లాడ ఆదినం కాకుండా తెల్లని చెప్పాను. దసరా లోపల అన్ని క్లాస్ రూమ్లు డిజిటల్ చేసేస్తాం, అన్ని క్లాస్ రూమ్ డిజిటల్ బోర్డులు వస్తాయి. డిజిటల్ బోర్డ్స్తో పాటు సీసీ కెమెరాలు పెట్టిస్తున్నాం. ప్లస్ వాళ్ళు కూడా బాధ్యత తీసుకున్న కాబట్టి నా బాధ్యత కూడా నేను చేయాల్సి చేస్తాను. దీంతో పాటు ఇవాళ తల్లిదండ్రులు కోరేది ఒకటే, పిల్లల తల్లిదండ్రులు కోరేది ఒకటే. గడిచిన పది రోజులలో కాలేజీలో దాదాపు రెండు వందల యాభై అడ్మిషన్లు వచ్చాయి. స్కూల్లో కూడా స్కూల్లో అరవై వచ్చింది. ఖచ్చితంగా నా మా టార్గెట్ ఏంటంటే ఈ ఈ అడ్మిషన్లు అంటే జూన్ ముప్పై లోపల ఈ అడ్మిషన్లు వెయ్యికి పోవాలంటే రెండిట్లో కలిపి వెయ్యిని దాటాలి, రెండు కలిపి వెయ్యి దాటాలని ఒక కార్యక్రమం పెట్టుకున్నాం. దానికి మా అందరి సోదరులు అనుకోని సోదరి మనల్ని అందరం కలిసి ఒక కుటుంబం లెక్క ఇవ్వాలి. మీకు అందరికీ మాటిస్తున్నాను నేను, మీ పిల్లల్ని ఇక్కడ తీసుకురండి, జాయిన్ చేయండి. ప్రైవేట్ కార్పొరేట్ కాలేజీ కన్నా కానీ కార్పొరేట్ స్కూల్ కన్నా కానీ మంచి విద్య, నాణ్యమైన విద్య మేము అందించకపోతే బాధ్యత నాది. వాళ్ళందరం బాధ్యత నాదంటే వాళ్ళందరి వాళ్ళందరి మాటగా నేను చెప్తున్నా, అందరికీ పెద్ద మనిషిగా నేను మాటగా చెప్తున్నా, వాళ్ళందరూ బాధ్యత తీసుకున్నారు. మంచి విద్యను అందించే బాధ్యత మాది. రాష్ట్రానికి ఒక రోల్ మోడల్గా ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రభుత్వ పాఠశాల, ప్రభుత్వ కాలేజీలలో కూడా అసలు కార్పొరేట్ లెవెల్ అంటే సాటి లేని విధంగా విద్య చెప్తారు అనేది ఒకటి మేము కూడా పూజ ఇది చేసాం, అది కూడా ఛాలెంజ్ చేసుకొని చేస్తున్నాం. దానికి వీళ్ళందరూ సహకరించి తప్పకుండా చెప్తాం. ఎందుకంటే వాళ్ళకన్నా నాణ్యమైన అధ్యాపకులు వీళ్ళు, నాణ్యమైన అంటే వాళ్ళు చెడ్డలు అని చెప్తా నేను. అంటే వీళ్ళు వీళ్ళు సెలక్షన్ ప్రాసెస్ వేరే ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ ఒక మూడు నాలుగు టెస్ట్ దాటి రావాలి. మూడు నాలుగు టెస్ట్ దాటి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ టెస్ట్లు కూడా ఒక పది పోస్టులు ఉంటే యాభై వేల మంది అప్లై చేసే పది పోస్టులు ఉన్నాయి. అటువంటి ఫస్ట్లో కూడా దాటుకుంటూ వచ్చినట్టు ఖచ్చితంగా వీళ్ళు మంచి మంచి తెలివి ఉన్నది, అన్నీ ఉన్నాయి. ఒక వ్యవస్థ వాళ్ళు వాళ్ళ తప్పు కూడా ఏం లేదు. ఇప్పటిదాకా జరిగింది, ఏం జరిగింది జరిగింది దాని గురించి చర్చ లేదు, డిస్కషన్ లేదు. మా ఉద్దేశం ఒకటే, రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో విద్య, వైద్యం ఈ రెండు మీద ఫోకస్ చేసాం. మా ఎన్నికల నాటికి అసలు ప్రభుత్వం తప్ప వేరే విద్యాశాలలు ఉండొద్దనేది మా ఆలోచన. దాని దృష్టిలో పెట్టుకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయాలి. నేను మొదలు వాళ్ళకి చెప్పాలి, ఎందుకు టీచర్ల జోలికి ఎందుకు పోలేదంటే వాళ్ళకి సయ్యం వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆమినేషన్ ఇవ్వకుండా వాళ్ళు ఏం చేయాలని చెప్పకుండా ఇవాళ నచ్చి చేయమంటే చేయలేరు. అందుకోసం గడిచిన సంవత్సరం నుంచి ఇంత విలువ చేసుకుంటూ వచ్చినాం. ఫైనల్గా ఇది బయటపడ్డది. ఇవాళ పేరెంట్స్, పిల్లల తల్లిదండ్రులు మరొకసారి చేతులు మొక్కి చెప్తున్నా, నన్ను నమ్మండి, నేను మాటిస్తున్నా మీకు ఖచ్చితంగా మీరు ఒక సంవత్సరం అయిపోయి ఈ ఒక సంవత్సరం అడ్మిషన్ చేసి చూసుకోండి. ప్రైవేట్ హైదరాబాద్ ఇక్కడ కాదు, హైదరాబాద్ కార్పొరేట్ స్కూల్, కార్పొరేట్ కాలేజీలో ఏ చదువు చెప్తారు, అంతకన్నా మంచి చదువు మా మా వాళ్ళు చెప్తారు, ఏ రకమైన సందేహం లేదు, అంతకన్నా చాలా మంచిగా చెప్తారు. దీంతో పాటు దసరా తర్వాత లాంగ్ టర్మ్ డిజిటల్ బోర్డు కూడా అయిపోతే ఎప్పటికీ అవకాశం ఉన్న వాళ్ళు ఫిజికల్గా వస్తారు. మాట్లాడిన నిష్ణాతులు మాట్లాడిన వాళ్ళు కూడా ఫ్రీ సర్వీస్, పేమెంట్ కూడా ఏం లేదు. చాలామంది ముందుకు వచ్చిండ్రు. వాళ్ళు కొందరు ఫిజికల్గా వస్తారు, కొందరు డిజిటల్గా చెప్తారు, మాట్లాడి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. లాంగ్ టర్మ్ కోచింగ్ టెన్త్ వాళ్ళకు టెన్త్ నుంచి వెళ్ళి ఫౌండేషన్ నుంచి టెన్త్ నుంచి ఇంటర్మీడియట్ మూడు సంవత్సరాలు లాంగ్ టర్మ్ కోచింగ్ లేక వాళ్ళని ఐఐటి కానీ, లేకపోతే ఇంకా వేరే నీట్ కానీ, లేకపోతే ఎంసెట్ కానీ, లా సెట్ కానీ, ఇంకా ఇంకేమున్నా మరి అన్ని అంటే అన్ని రకాల పోటీ, దేశంలో జరిగే పోటీ పరీక్షలకు మన పిల్లలు కనీసం మన దగ్గరికి వెళ్ళి ఒక thirty percent forty percent fifty percent select కావాలని ఒక ఆలోచనతోటి ఈ కార్యక్రమం తీసుకుంటున్నాం. దసరా వెకేషన్స్ తర్వాత వాళ్ళు అది కూడా స్టార్ట్ అవుతుంది. ఇక రోజు ఒక పీరియడ్ లేకపోతే మూడు రోజులు రెండు రెండు పీరియడ్లా మూడు మూడు పీరియడ్లు చేసి ప్రతి ఒక్కరు ఎవరెవరికి ఇంట్లో ఇంట్రెస్ట్ చూడండి, law set five years law test అటు పోతారు, మేనేజ్మెంట్ సెట్ అటు పోతారు. ఇట్లా ప్రతి టెస్ట్కు టెన్త్ నుంచి ఫౌండేషన్ స్టార్ట్ చేస్తున్నాం. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఎట్లా ఉంటుంది, వీళ్ళందరికీ కోచింగ్లు ఇక్కడనే ఇదే విధంగా కోచింగ్ ఉన్నాడు అవసరం అంటే ఈవినింగ్ భోజనం కూడా ఏర్పాటు చేస్తాం, అన్నీ ఇబ్బంది లేదు. చేసి మన పిల్లలు రాష్ట్రంలో కూడా దేశంలో కూడా మన పిల్లలు కనబడాలి, ఆ ఒక్క కోరికతో చేస్తున్నాం. దానికి పిల్లల తల్లిదండ్రులు సార్ ఐదు వందల యాభై ఆరు వందల వచ్చినట్టు ఇంకొక పది పది పన్నెండు రోజులు టైం ఉన్నది, పదిహేను రోజులు టైం ఉన్నది.